Audio Jungle. Audio Jungle.
Hi friends, ఈరోజు నేను ఎంతో టేస్టీకరమైన పుల్ల పుల్లగా ఉండే ఉప్పుడు పిండి చేసి చూపిస్తా. ఇలాంటి ఉప్పుడు పిండి రవ్వతో చేస్తారు, బియ్యం రవ్వతో. ఈ ఉప్పుడు పిండి ఎప్పుడైనా ప్రయాణాల్లో ఎక్కడికైనా సరే వెంటనే చేసుకుని పట్టుకెళ్ళిపోవచ్చు. దానికోసం నేను వరి నూక తీసుకున్నాను. ఇలా ప్యాకెట్లో దొరుకుతుంది కదా, ఆ వరి నూక తీసుకున్నాను. అదే కానీ రేషన్ బియ్యంతో చేసే వరి నూక కొంచెం ముద్దలా వస్తుంది. అలా ప్యాకెట్ కానీ తీసుకుంటే అది బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది, చాలా బాగుంటుంది. దానికోసం నేను ఒక మామిడికాయ తీసుకున్నాను. ఇష్టమైతే నిమ్మకాయ కానీ చింతపండుతో కూడా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, పునస్కాపు దొరుకుతాయి కాబట్టి ఈ మామిడికాయతో చేసుకుంటే ఇంకా టేస్ట్ అదిరిపోద్ది. మామిడికాయ పులుపు వచ్చేసరికి ఏ కూరల్లో కానీ ఇలా ఏ వంటకాల్లో కానీ వేసుకున్న టేస్ట్ అయితే అది ఇంకా చాలా పెరిగిపోతుంది. కాబట్టి ఈరోజు నేను మామిడికాయతో చేసి చూపిస్తాను. దానికోసం నూక తీసుకున్నాను కదా, కొలత వచ్చేసరికి ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. ఇలా 2 గ్లాస్ వాటర్ పోసారంటే చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది ఇప్పుడు పిండి. ఇలాగే ఇప్పుడు 2 గ్లాస్ వాటర్ పోసాం కదా, దీంట్లో కొంచెం పసుపు వేయాలి. కలర్ కోసం కొంచెం పసుపు, అలాగే సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవాలి మనం. తర్వాత కొంచెం నూనె వేస్తే బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఇలాగా మరుగుతున్నాయి కదా నీళ్ళు, ఈ మరిగేటప్పుడు ఒక గ్లాసు వరి నూక తీసుకుని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ నూకని ఏమీ కదపక్కర్లేదు, ఎందుకంటే ఉండలు కూడా కట్టవు. అదే రేషన్ బియ్యం వచ్చేసరికి ఇలాగా ఉండలు కొట్టేస్తుంది. ఇది మార్కెట్ నుంచి తీసుకొచ్చిన వరి నూక కాబట్టి ఉండలు కట్టవు. తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టేసి అలా ఉంచేయండి. ఉంచేసిన తర్వాత ఇప్పుడు కదుపుకుంటే చూసారా ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది, అంటే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ప్రాసెస్ అంతా కూడా ఇప్పుడు చేయాలి. ఇలా బాగా ఉడికించేసుకున్న తర్వాత ఇప్పుడు మామిడికాయని చూసారు కదా, పైనున్న తొక్కంతా చెక్కేసుకోవాలి. ఇలాగా ఈ మామిడికాయని బాగా చెక్కేసుకున్న తర్వాత దీన్ని తురుము తీయాలి. ముక్కలా కట్ చేసామంటే ఇది బాగోదు, అంటే ఉడకదు. అదే తురుముకున్నామనుకో తొందరగా మగ్గిపోతుంది. ఇది ఇలాగా తురుముకునేది ఉంటుంది కదా, మనం క్యారెట్ తురుము అది తీసుకుంటాం కదా, దాంతో తురిమేసుకోవడమే.
ఇదిగోండి, ఇప్పుడు బాగా తురిమేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఇలా తీసుకుని ఆ వరినూకైతే మనం ఉడకబెట్టుకున్నాం కదా, దాన్ని మధ్యలో పెట్టేసుకోవడమే. ఇది వేడిగా ఉన్నప్పుడు చేయాలి ఈ ప్రాసెస్. చల్లారిపోయిన తర్వాత ఈ మామిడికాయ మగ్గదు. అలాంటప్పుడు మనం ఇది వేడిగా ఉన్నప్పుడే దీంట్లో ఇలా పెట్టేసేయండి, చక్కగా మగ్గిపోతుంది. అదే నేను చెప్పాను కదా ముక్కలైతే మగ్గదని, ఇలా తురుముకుంటానే మగ్గుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకోండి. ఇలాగా మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ అలా ఉంచేసామనుకో అది మగ్గిపోతుంది. తర్వాత ఇది పోపు కోసం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా పోపు కోసం తీసుకోవాలి. అలా కొంచెం ఒక కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంటే పెద్ద పట్టదండి, చాలా తక్కువ పడుతుంది దీనికి, ఎందుకంటే పోపు కోసమే కదా. ఇలాగా పోపు దినుసులన్నీ కూడా ఇలాగా వేయించేసుకోవాలి మొత్తం. ఈ విధంగా బాగా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ నూక ఉంది కదా, ఆ నూకలో మొత్తం ఇదంతా కూడా మిక్స్ చేసేసుకుంటే ప్రాసెస్ అంతా కూడా అయిపోయినట్టే. ఇలాగా ఎప్పుడైనా సరే మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఇలా చేసుకోండి ఒకసారి, మీకు చాలా అంటే చాలా నచ్చుతుంది. చాలామంది పులిహోర బదులు ఇలా కూడా చేసుకుని పట్టుకెళ్తూ ఉంటారు బయటికి. ఎక్కువగా ట్రైన్ జర్నీలు అవి చేసేటప్పుడు ఇలాగా సింపుల్గా చేసుకుని పట్టుకెళ్ళిపోవచ్చు. ట్రైన్లో ఏది కూడా హెల్దీ ఫుడ్ కాదు కాబట్టి మనం ఇంట్లో నుంచి ఇలాంటి ఫుడ్ చేసుకుని పట్టుకెళ్తే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలాగా ఇప్పుడు పోపు దినుసులన్నీ కూడా ఇలాగా వేయించుకున్న తర్వాత ఈ వరినూక ఉడికించుకున్నాం కదా, దీంట్లో బాగా కలిపేసుకోవడమే. గరిటెతో అయితే మనకి బాగా కలవదు, అలాంటప్పుడు ఇలాగా చేయి పెట్టి బాగా కలుపుకుంటే అది పొడి పొడిలాడుతూ కూడా ఎక్కడైనా సరే చిన్న చిన్న ఉండలున్నా అసలు ఉండలు ఉండవు, కానీ ఇలా చేత్తో కలుపుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. గరిటతో కలుపుకుంటే మనకి సరిగ్గా కలవదండి. అలాంటప్పుడు ఇలా కలిపేసుకోండి బాగా. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా తయారయ్యింది ఉప్పుడు పిండి, ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.